ఏం బ్రో, ఈ మధ్య బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేసే వాళ్ళని మొత్తం అరెస్టులు జరుగుతున్నాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కరెక్టే అండి, అది అన్యాయమే కదా. Betting Apps అనేది ప్రమోట్ చేయకూడదు ఎవరు కూడా. అది మనం చదువుకున్నాం, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది, అది చేయకుండా ఉండటమే మంచిది.
సో హర్ష సాయి అని అతను ఇంతకు ముందు వరకు చాలా మంచోడు, పేదలకు సాయం చేశాడు, అది ఇది అని చెప్పేసి అని చాలా పొగిడారు. ఇప్పుడు ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు అంటారు. ఆయన్ని ఇప్పుడు మంచోడు అనుకోవాలా, ఇలాంటి ఎంకరేజ్ చేసినందుకు అనాలా అని చెప్పేసి?
బెట్టింగ్ ప్రమోట్స్ చేస్తున్నాడు కాబట్టి అది ఎంకరేజ్ చేయకూడదండి. అది వాస్తవం ఎంత ఉందో మనకి క్లారిటీగా తెలియదు కాబట్టి ప్రమోట్ చేయకుండా ఉండటమే మంచిది. చేయకుండా ఉండటంలో Naa Anveshana అతను చేయడు అసలు బెట్టింగ్స్ అనేది. నాకు ఎందుకనో ఆయన మాటలు నచ్చుతాయి. ప్రమోట్ చేయ ఇప్పుడు మనం కొంచెం ఏజ్ ఉంది కాబట్టి మనం ఓకే, మనం అర్థం చేసుకోగలుగుతాం ఏది రాంగ్ ఏది రైట్ అనేది. ఇప్పుడు చిన్న వయసు ఉంటుంది, 18 20 ఇంటర్ చదువుకునే వాళ్ళు ఏంటంటే Betting Apps చూసి అలా ప్రమోట్ చేసి అరే మనకు కూడా వస్తాయి కదా అని వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, డబ్బులు వస్తాయి కదా అని. అది కరెక్ట్ కాదు కదా. మనం తెలిసిన వాళ్ళం రాంగ్ అని చెప్పాలి. ప్రమోట్ చేయడం మాత్రం అంత కరెక్ట్ పద్ధతి అయితే కాదు.
Naa Anveshana గురించి రెండు ముక్కలు చెప్పండి.
Naa Anveshana అతను బాగుంటాయండి వీడియోస్ కానీ, ఆయన చెప్పే విధానం కానీ. రీసెంట్ గా కూడా shajjanar తో కూడా వీడియో కాల్ చూసాం మనం. అంటే shajjanar అంటే ఒక ఐపీఎస్, ఆయన అతనే చెప్పాడంటే మనకి
అంటే ఒక కామన్ మ్యాన్ కి అలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వడమే కష్టం. కలిసి ఒక వీడియో చేశారంటే ఈయన స్థాయి ఎంతవరకు?
ఆయన బాగుందండి, ఆయన స్థాయి మంచిది. ఆయన చేసేది కానీ ఆయన వద్దనే చెప్తాడు. Naa Anveshana కూడా వద్దనే చెప్తాడు. అసలు ఎవరైనా చేస్తున్నా కూడా లేదు తప్పు ఇది చేయమాకనే చెప్తాడు. బన్నీ సైన్ యాదవ్ని కానీ ఎవరినైనా సరే చెయ్యొద్దనే చెప్తాడు. మనం చూస్తున్నాం కాబట్టి మనకు అన్యాయం జరగకూడదనే చూస్తాడు అతను కూడా. అతని మాటలు బాగుంటాయి అండి, అతను చేసేది కూడా కరెక్ట్. ఇది బన్నీ సన్నీ యాదవ్ కానీ లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కానీ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకుండా ఉండడమే మంచిదని నా ఉద్దేశం.
సో టీనేజ్ యాప్ కి ఒక్క ముక్క చెప్పండి.
టీనేజ్ వాళ్ళు కూడా ఆలోచించాలండి. బెట్టింగ్ ప్రమోట్ చేస్తారు వాళ్ళు, వాళ్ళు చెప్పింది గుడ్డుగా నమ్మకూడదు. ఏది రైట్ ఏది రాంగ్ అనేది మనకు తెలుసు కదా. మరి చిన్నపిల్లలం అయితే కాదు కదా. కొంచెం ఆలోచించి వాటికి దూరంగా ఉండటం మంచిది.
Okay sir, thank you.